ఇప్పుడు ఈ తొక్కలో ఫైట్ సీన్ కోసం ఫ్యాక్టరీలో పనులన్నీ ఆపుకోవాలనా? నువ్వేమరా ఇంకా ఏడే నిలబడ్డావు? పోయి స్నానం చేయరాపో. ఉమ్మని వాసన కొట్టుకుంటూ పా, పోయి స్నానం చేయరాపో. అబ్బా మీరిట్ట చెప్తే వినర్రా. ఒక్క నిమిషం ఉండరా. గురువుగారు, సినిమాలో విలన్లకైతే మీరున్నారు, బయట విలన్లకి ఎవరున్నారు? కాసేపు మిమ్మల్ని వాడుకుంటానండి, మీరేం అనుకోవద్దండి.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? నేనెక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. జనాన్ని భయపెట్టాలని చూస్తావా? పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే. నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
రే, సినిమా డైలాగులకు భయపడను.
సినిమా డైలాగులే సింహం చెప్పింది ఇక్కడ, అర్థం చేసుకుని విను. చూడమ్మా, నాకు కానీ మా వాడికి కానీ చిన్న చిల్లిగవ్వ ఆస్తి కూడా లేదు, లేనే లేదు. నాకు ఆస్తి లేదు, వాడికి ఉద్యోగం లేదు. నువ్వొచ్చి ఏం చేస్తావు తల్లి?